హలో అండి, నిన్న మొన్న కూడా వీడియో అయితే రికార్డ్ చేయలేదు నేను. మొన్న నైట్ డ్యూటీ పడిందని చెప్పేసి నిన్నంతా బాగా నిద్రపోయినానండి. అంతగా రెస్ట్ తీసుకుంటాను నేను. ఇదండి, స్కూల్కి వెళ్ళే ముందర చిన్న చిన్న వర్క్స్ అయితే కంప్లీట్ చేసుకుంటాను. ఇక నేను వర్క్ చేసేది కస్తూరిబా స్కూల్లో, మీ అందరికీ తెలిసినదే. మాకు నైట్ డ్యూటీస్ కూడా ఉంటాయి. ఒకరోజు నైట్ డ్యూటీ చేసినానంటే మరుసటి రోజు బాగా టైర్డ్ అయిపోతుంది నాకు. ఇంకా నైట్ డ్యూటీ చేసిన రోజు అయితే తెల్లవారుజామున వర్షం వచ్చింది, కానీ నైట్ అంతా చాలా వేడిగా ఉండింది. ఫ్యాన్ వేసుకున్నా కూడా నిద్రే పట్టలేదనమాట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత బాగా తినేసి ఫుల్గా నిద్రపోయినాను. ఇదండి, స్కూల్కి అయితే వెళ్ళే ముందర ఎక్కడున్నటువంటి వస్తువులు అక్కడైతే పెట్టేసి వెళ్తాను. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా సామాన్లు కడిగే వర్క్ అయితే ఉంటుంది నాకు. మీరు కూడా ఇంతేనా? వంట అయిపోతూనే మొత్తం ఎక్కడున్నటువంటి వస్తువులు అక్కడే పెడుతుంటారా? ఇక నేను వర్కింగ్ ఎంప్లాయీ కాబట్టి టైం మేనేజ్మెంట్ అయితే చాలా నెససరీ అండి నాకు. ఎలాగంటే ఇంట్లో వర్క్ అంతా నేనే చేసుకోవాలి, తర్వాత స్కూల్కి వెళ్తాం, స్కూల్లో వర్క్ కంప్లీట్ అయ్యి ఇంటికి వచ్చిన తర్వాత లేజీగా కూర్చున్నానంటే ఎక్కడ పని అక్కడే నిలబడిపోతుంది మా ఇంట్లో అయితే. ఇక్కడ కర్టన్స్ ఒక్కటి జరపట్లేదండి. అక్కడైతే విండో గ్లాస్తో ఉంటుంది, దాన్ని కూడా క్లోజ్ చేయాలన్నమాట, లేదంటే దుమ్మంతా వచ్చేస్తుంది. ఇంకా పైన అయితే మొక్కలకి నీళ్ళు వేయాల్సిన అవసరం లేదు, మొక్కలు కూడా పెద్దగా లేవన్నమాట. మొన్నటి వరకు బాగా ఎండలు ఉన్నాయి కదండి, సో మొక్కలన్నీ చనిపోయినాయి. ఆకుకూరలు మాత్రం అక్కడక్కడ ఉన్నాయన్నమాట. వాటికి మాత్రం అర్లీ మార్నింగే వాటర్ కొద్దిగా వేస్తే సరిపోతుంది. కింద ఉండే ఈ మొక్కలకి మాత్రం స్కూల్కి వెళ్ళే ముందర వాటర్ అయితే వేస్తాను. ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి కదండి, ఇంటి ముందర ముగ్గులు పెట్టుకోవడం, ఈ పని అయితే మార్నింగ్ ఎక్కువగానే ఉంటుంది నాకు. ఇప్పుడు నేను నడుస్తున్నాను కదా, ఆ కారిడార్ అంతా కూడా అర్లీ మార్నింగే క్లీన్ చేస్తానండి. ముగ్గులు పెట్టినటువంటి ప్లేస్ అంతా కూడా చేయాల్సిందే. తర్వాత ఇంకా కొద్దిగా ఆ సందులో కూడా ప్లేస్ ఉందన్నమాట, అక్కడ కూడా క్లీన్ చేయాల్సి ఉంటుంది. ఈ వైపు బాగా ఎండ వస్తుందండి, అందుకనే వాషింగ్ మిషన్ కవర్ని అయితే నీట్గా ఈ విధంగా జిప్స్ వేసి వెళ్తానమాట వెళ్ళే ముందు. టిఫిన్ చేశాను కానీ టిఫిన్ తినడానికి కూడా టైం లేక అదండి ఆ గ్రీన్ బాక్స్లో దోశలు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఆ స్టీల్ క్యారియర్లో వచ్చేసి రైస్ ప్లస్ పప్పు కూడా పెట్టేసుకొని ఇదండి స్కూల్కి అయితే ఈ విధంగా రెడీ అయ్యి వెళ్తుంటాను నేను. ఇక అర్లీ మార్నింగ్ పూజ చేసినటువంటి క్లిప్పింగ్ కూడా ఇందులోనే యాడ్ చేశాను. అర్లీ మార్నింగే పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడైతే ఇంకా ఆకుపప్పు అయితే చేస్తున్నానండి ఆఫ్టర్నూన్ లంచ్ కోసము. ఇదండి కందిబ్యాళ్ళని అయితే ఇంత క్వాంటిటీ అయితే వేసుకుంటున్నాను. కందిబ్యాళ్ళని కూడా నేను 25 కేజెస్ అలా తెప్పించుకున్నానండి. నియర్ బై మిల్లులు కూడా ఉన్నాయన్నమాట. మిల్లులు ఉన్నా ఎందుకు తెప్పించుకున్నావు అని అనొచ్చు మీరు, ఎందుకంటే ఏదైనా పాతగా అయినాయనుకోండి, బియ్యం కూడా కొత్త బియ్యం కంటే పాత బియ్యం అయితే అన్నం ఎక్కువ ఎలా అవుతుందో బ్యాళ్ళు కూడా అలాగనే అనమాట. కొద్దిగా ఎక్కువ క్వాంటిటీ తెచ్చి పెట్టుకున్నామంటే రాంగ్ రాంగ్ అవి పాతగా అవుతాయి. కొద్దిగా బ్యాళ్ళు వేసినా ఎక్కువ పప్పు వస్తుందన్నమాట. అలాగే చేసుకోవాలా, అందుకనే నేను అలాగనే చేస్తుంటాను ప్రతి ఇయర్, కొద్దిగా ఎక్కువగానే తెప్పించుకుంటానండి. పప్పులోకి టమోటాలతో పాటు ఆనియన్, తర్వాత తెల్లగడ్డ కూడా వేస్తానండి. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేసుకొని దొండి వాటర్ అయితే వేస్తున్నాను కదా. ఆకుకూరనంతా కూడా నీట్గా ఒలిచి పెట్టుకొని దొండి, ఇది గంజిరాకు అంటారు, మీకు తెలిసే ఉంటుందిలేండి. కొత్తిమీర కూడా ఇందులోకే వేసేసి నీట్గా వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాను చూడండి. ఇదండి ఈ విధంగా అయితే అంత నీట్గా ఒలిచి పెట్టుకున్నాను. ఇదండి అంతటినీ వేసేసి పప్పు కుక్కర్లో ఒక 5 విజిల్ అలా ఇచ్చామంటే పప్పు అయితే రెడీ అవుతుందండి. పప్పు అంతా రామేసుకొని పోపు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఒట్టి మిరపకాయలు కూడా అంతే అండి. మాకు తాడిపత్రిలో అయితే రోడ్లలో అమ్ముతుంటారు కదా, నేను ఆ టైంలోనే ఒక 4 కేజీలు అలా తీసుకుంటానమాట. సీజన్లో ఏదైనా మనం కొన్నామంటే చాలా తక్కువ పడతాయి. ఇదండి స్టవ్ అంతా నైటే క్లీన్ చేసుకున్నాను కాబట్టి అర్లీ మార్నింగ్ నాకు బ్రేక్ఫాస్ట్ చేయడానికి చాలా త్వరగా అయితే అవుతుందండి. ఇదండి పప్పు అంతా ఉడికిపోయింది కదా, అందులోకి రాళ్ళ ఉప్పునైతే వేస్తున్నాను. ఆ తర్వాత కొద్దిగా చింతపండును కూడా వేసేసి పప్పు రామేసుకుంటాను. ఇది ఇంత క్వాంటిటీ చింతపండు అయితే వేసాను. పప్పు గుత్తెతో చూడండి ఇదండి ఇలాగ స్మాష్ చేసుకోవచ్చు, లేదా స్మాషర్తో అయినా స్మాష్ చేసుకోవచ్చు. ఇదండి బౌల్లోకి అంతా ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసేసి పోపు అయితే వేసుకుంటున్నాను. పోపులోకి కొద్దిగా ఆయిల్, ఆవాలు, జీలకర్ర, ఒట్టి మిరపకాయలు, కొద్దిగా తెల్లగడ్డ, ఎర్రగడ్డ కూడా వేస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. నేను పప్పు ఎప్పుడు చేసినా కూడా మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా అయితే చేస్తాను నేను పప్పు. ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వస్తుందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఆ తర్వాత వచ్చేసి చట్నీ కూడా చేశాను. ఎలా చేశానంటే ఇదండి, వేయించిన శనక్కాయ విత్తనాలు ఇన్ని, తర్వాత తెల్లపప్పులు ఉంటాయి కదా, పుట్నాల పప్పు, పచ్చిమిర్చి అంత క్వాంటిటీ, పచ్చి కొబ్బరి కూడా వేశాను, అల్లము, ఆ తర్వాత వచ్చేసి కొద్దిగా కరివేపాకు. ఇదండి ఇలాగ ఒకసారి ట్రై చేసి చూడండి. దోశలోకి తర్వాత ఇడ్లీలోకి చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి ఈ పచ్చడి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. మొన్న బక్రీద్ రోజు ఏకాదశి కదండి, అందుకని గుడికి వెళ్ళి టెంకాయ కొట్టుకొని వచ్చినాను అనమాట. అందుకని ఇలా పచ్చి కొబ్బరి ఉన్నప్పుడల్లా కూడా ఇలాగ చేస్తాను నేను చట్నీ. పచ్చి కొబ్బరి లేకపోతే ఓన్లీ శనగిత్తనాల చట్నీ మాత్రమే చేస్తాను మా ఇంట్లో. ఇదండి ఉప్పునైతే ఇంత వేస్తున్నాను. నెక్స్ట్ మంత్ 17th వచ్చేసి తొలి ఏకాదశి అండి. ఆ రోజు ఇంకా చాలా స్పెషల్ కదా. ఆ రోజు ఉపవాసం ఉండి ఇంకా దేవుడికి వెళ్ళి టెంకాయ అయితే కొట్టుకుంటారు కదండి. బక్రీద్ రోజు మాత్రము నార్మల్గా వచ్చేటువంటి ఏకాదశి అయినా కూడా గుడికి వెళ్ళి టెంకాయ అయితే కొట్టుకొని వచ్చాను. ఇదండి పచ్చడినంతా ఈ విధంగా ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. దీనికి కూడా పోపు పెట్టేసుకున్నాను. ఓన్లీ ఆవాలు, జీలకర్ర, ఆ తర్వాత వచ్చేసి కొద్దిగా ఎండుమిరపకాయలు, మినప్పప్పు, కరివేపాకు వేసి పోపు అయితే వేసుకున్నానండి. ఇదండి చట్నీ అయితే చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇంకా ఒక సైడ్ అయితే పప్పు అంతా చేసేసి పక్కన పెట్టిన, ఈ విధంగా చట్నీ కూడా చేసి పక్కన పెట్టేసి దోశలు అయితే వేద్దామని చెప్పేసి ప్యాన్ని చూడండి ఈ విధంగా స్టవ్ పైన పెట్టేసి, ప్యాన్ ఎక్కువ రోజుల నుంచి యూజ్ చేస్తే మాత్రము సరిగా లేయవండి. ఆ విధంగా ఆనియన్ని మాత్రం తిక్కేసామంటే చాలా బాగా లేస్తాయి. ఇది ఒక టిప్ అనమాట. ఇదండి దోశ పిండి ఈ విధంగా బుడగలుగా వచ్చిందని అంటే మాత్రము బాగా పర్మెంటేషన్ అయినట్టే. ఇదండి ఇలాగనమాట. ఇదండి ఇలాగ అంటూనే లేస్తాయి. ఆనియన్ తిక్కినామంటే చాలా బాగా వస్తాయి. కొత్త ప్యాన్స్ అయితే ఏం అవసరం లేదండి. ఇదండి దోశనైతే ఈ విధంగా వేసేసి పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. అన్నట్టు దోశ చట్నీ అంటే ఎంతమందికి ఇష్టమో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి.
నేను యూట్యూబ్ షార్ట్లలో పప్పు చేసే విధానాన్ని అయితే గమనిస్తానండి. నేను చేసే పప్పునైతే ఎవరు చేయరు. మాకు రాయలసీమ సైడ్ అంతా పప్పు ఇలాగే చేసుకుంటాము. ఇంకా నార్త్ లేకపోతే ఇంక ఎక్కడ చేస్తారో తెలియదు కానీ పప్పు వెరైటీగా చేస్తుంటారు. మా సైడ్ అంతా పప్పుని ఇలాగనే చేసుకుంటాము. దోశలు ఈ విధంగా బాగా లేయాలి అని అంటే ఒక గ్లాస్ బియ్యంకి ఒక హాఫ్ గ్లాస్ వరకు మినప్పప్పు, ఆ తర్వాత వచ్చేసి మెంతులు కొద్దిగా వేసేసి గ్రైండ్ చేసుకునేటప్పుడు అటుకులు నానబెట్టి వేసినామంటే దొండి బాగా వస్తాయన్నమాట. చూడటానికి అట్రాక్టివ్గా ఉన్నాయి కదా, తినడానికి కూడా సూపర్గా ఉంటాయి. ఇంకా మా హస్బెండ్ కూడా గవర్నమెంట్ టీచర్ కాబట్టి తను 8కంతా వెళ్తారండి. తన స్కూల్ డిస్టెన్స్ 1 అవర్ ఉంటుంది కాబట్టి అర్లీ మార్నింగే తనకి బ్రేక్ఫాస్ట్, ఆ తర్వాత లంచ్కి, తర్వాత నాకు కూడా కావాలి కాబట్టి ఇదండి ఈ విధంగా ఒక సైడ్ దోశలు వేస్తున్నా, ఒక సైడ్ మొక్కజొన్నలు అయితే వేయిస్తున్నాను. నాకు మార్నింగ్ వర్క్ ఎట్లుంటుంది అని అంటే 2 చేతులు సరిపోవేమో, 4 చేతులతో చేయాలేమో వర్క్ అన్నట్లుంటుందండి. మీకు కూడా ఇంతేనా? ఎంత ఫాస్ట్గా చేసినా కూడా అదిగో ఇదిగో అంటే 8 అయి ఉంటుందన్నమాట టైము. తర్వాత నేను కూడా ఇంకా స్కూల్కి రెడీ కావాలా, ఇలాగ ఉంటుంది నా వర్క్ ఇంట్లో. ఈ మొక్కజొన్న చిప్స్ రెడీమేడ్వి తెచ్చుకోకుండా ఈ విధంగా పచ్చివి తెచ్చుకొని ఆయిల్లో వేసుకున్న తర్వాత ఉప్పు కారం వేసుకొని తిన్నామంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పప్పు రసము సాంబార్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇదండి ఈ విధంగా అన్నీ వేయించి పక్కన పెట్టేసుకొని కొద్దిగా ఉప్పు కారం వేసి ఇచ్చామంటే పిల్లలకైనా ఈవినింగ్ స్నాక్గా చాలా బాగా యూజ్ అవుతాయి. మొక్కజొన్న చిప్స్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను రైస్తో వడియాలు కూడా చాలా పెట్టానండి ఇంట్లో. ఇవి కూడా వెరైటీగా ఉంటాయని చెప్పేసి కొద్దిగా తెప్పించేసి ఈ విధంగా చేస్తున్నాను అప్పుడప్పుడు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి టేస్టీ అయినటువంటి రెసిపీలతో మళ్ళీ కలుద్దాం మీ వాణి. నా వీడియోస్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్కి దోశ చట్నీ, ఆఫ్టర్నూన్కి వచ్చేసి పప్పు, ఈ విధంగా మొక్కజొన్న చిప్స్, వైట్ రైస్ అయితే చేశానండి. మీ ఇంట్లో ఏం చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.